Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం ఏం చెప్పుకుంటున్నామంటే, ఎందులోనా పెద్దవాళ్ళం చిన్నవాళ్ళం ఎవరివైనా కూడా ఏమైనా పనులు చేస్తాం, అందులో సక్సెస్ అవ్వాలి. అవగల ఒక్కోసారి అవుతాం, ఒక్కోసారి అవ్వం. అయితే వాటి కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ పాటించామనుకోండి గ్యారంటీగా సక్సెస్ అవుతాం. అంటే అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, గ్యారంటీ అన్నాం, అవగా అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని చెయ్యాలండి, కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఇప్పుడు పెద్దవాళ్ళమైనా కూర్చుంటాం, ఇంట్లో కూర్చుని ఏదో పనులు చేస్తుంటాం, అందులో కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అయిపోతాం. అయిపోగానే ఏమనుకుంటాం, అబ్బా మన వల్ల కాదు ఇది పట్టిస్తాం. ఫస్ట్ అది మానేయాలి. ఎందుకు అవ్వదు, అవుతుంది, ఇలా చేసాం కదా, లేకపోతే ఇంకోలా చేద్దామని ఆలోచన చేసుకుంటూ ఆ పనులు మొదలెట్టామనుకోండి గ్యారంటీగా సక్సెస్ అవుతాం. ఇది కొన్ని టిప్స్ తెలుసుకుందాం, కొన్ని మాటలు విందాం. కేవలం మనం విజయం సాధించాలంటే కేవలం అదృష్టము, చేతకాంతనము ఇది అనుకోకూడదండి. మన మీద మనకు నమ్మకం ఉండాలి. మేము చేయగలము, మన వల్ల అవుతుంది, నేను చేస్తాను అనే నమ్మకం ఎప్పుడు కూడా మన మీద మనకు పాజిటివ్ థింకింగ్ ఉండాలి. వెనక పక్కన ఉన్న వాళ్ళు, వెనకనున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు నువ్వు చెయ్యలేవు, నువ్వు చెందలేవు అంటారు. ఓకే, చెయ్యలేను కదా అని వాళ్ళ దగ్గర వాదించకూడదు వాదించకూడదు ఎందుకంటే మనం బయటకు వచ్చేయాలి. బయటకు వచ్చి చెయ్యవలసిన పని కామ్గా చెయ్యాలి. అవతల వాళ్ళకి అందరికీ చెప్పి చెయ్యక్కర్లేదు ఏ పనైనా. మనం చేయవలసిన మనం అలా చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి సక్సెస్ సాధిస్తాం. ఎందువల్ల మన మీద నమ్మకం ఉంటుంది మనకి, మనం చేయగలమని. కొంచెం ఇటు అటు అవుతుంది, ఒక్కోసారి వెంటనే సక్సెస్ వస్తుంది, ఒక్కోసారి కొంచెం ఇటు అటు అవుతుంది. దాన్ని మార్పులు చేర్పులు చేయాలి. కానీ వాళ్ళు అలాగూ అన్నారు కదా మనకి ఇంకేమీ రాదని ఆ పని అక్కడ వదిలేయకండి. గ్యారంటీగా మార్పులు చేర్పులతోటి సక్సెస్ సాధించండి ఆ పని చేసి. ఏదైనా కూడానండి మన ఆలోచనలు, మన టైంని ఎలా ఉపయోగిస్తున్నాం, ఎలా చేస్తున్నాం, సరైన పద్ధతిలో పెడుతున్నదా మన ఆలోచన, మనం సరైన టైంలో చేస్తున్నామా అని ఆలోచించామనుకోండి సక్సెస్ మనకు మన వశం అవుతుంది. ఏదైనా మన శ్రద్ధ, మన కృషి మన ఎంత దూరమైనా తీసుకెళ్ళగలుగుతాయి. ఆ రెండు కృషి శ్రద్ధ లేనప్పుడు నువ్వు ఏం మొదలెట్టినా ఆదిలోనే హంసపాదలాగా మొదట్లోనే అన్నీ కూలిపోతాయి. ఏముండాలి ముందు శ్రద్ధ, కృషి, మన మీద మనకి నమ్మకం, ఈ మూడు ఉన్నాయనుకోండి ముందుకు వెళ్ళగలుగుతాం. మనకి ఇంకొకటి చిన్న ఎగ్జాంపుల్ కూడా తీసుకొచ్చండి. ఎంతమందో ఎందుట్లోనో విజయం సాధించారు కదా, వాళ్ళని చూడండి, వాళ్ళు ఏం పాటించారో చూద్దాం, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. అలా వాళ్ళని అనుకరించి, అంటే అది సేమ్ యాజ్ it is కదా, వాళ్ళు ఎలా చేస్తే సక్సెస్ అయ్యారు, ఎలా చేస్తే అంత పెద్దవాళ్ళు అయ్యారో తెలుసుకున్నాం అనుకోండి, మనం కూడా అలా అనుకరించామనుకోండి మనం కూడా గ్రాండ్ సక్సెస్ సాధించగలుగుతాం.
ఏదైనా మనం చిన్న చిన్న పనులేనండి, ఎంతో ఇష్టంగా చేసామనుకోండి, సక్సెస్ వచ్చిందనుకోండి, ఆ విజయం వెనకాతల ఉన్న ఆనందం ఇంత అంతా కాదనమాట. అనుకుంటా చిన్నవి అంటే బయట వాళ్ళకి చూసిన వాళ్ళకి వాళ్ళకి అనుకోవచ్చు, ఈ చిన్న విషయం వీళ్ళు ఏమిటో అంత రెచ్చిపోతున్నారు, వాళ్ళకి చిన్న విషయం అండి, మనకి పెద్ద విషయమే కదా. అది అవ్వదు, అవుతుందో అవదో, అవ్వదు అని కొంతమంది అన్నారు, అవుతుందని కొంతమంది అన్నారు, అవుతుందో అవదో అని మనం మీమాంస చేయడం మొదలెట్టాం, అందులో మనం సక్సెస్ సాధించాం అంటే ఆనందంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. అవతల వాళ్ళకి అది చాలా ఏమీ కాదనిపిస్తుంది, కానీ మనకి చాలా ఆనందంగా ఉంటుంది. అయితే ఏ పని చేసినా కూడాను మనం ప్రతిరోజు కూడాను ఓ లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఇది చెయ్యాలి, ఇంత చెయ్యాలి, ఇవాళ ఇంత పని చెయ్యాలి. ఏదైనా ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాం, ఏదో అంటే ఇంట్లో ప్రాజెక్ట్ ఆడవాళ్ళు అయితేనో మగవాళ్ళు అయితే ఆఫీసు, పిల్లలైతే ఆఫీసు అనుకోండి, ఏదైనా ఇంత ఈరోజు ఇది పని పని చెయ్యాలి లక్ష్యాన్ని పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి సక్సెస్ మన్నే మన దగ్గరికే వస్తుంది. రాకేం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎందుకు వస్తుంది అంటే ఇవన్నీ ఈ ఆలోచనలు కానీ కృషి కానీ ఇవన్నీ కూడాను మనలోని ప్రేరణను పెంచుతాయి. అందుకే సక్సెస్ మన దగ్గరికి వస్తుంది. తర్వాత ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడాలు, ఒకరికొకరు సాయం చేసుకోవడాలు కంపల్సరిగా చేసుకోవాలి. ఏదైనా మనం ఒకరు సాయం చేసిన వాళ్ళు మనకి సాయం చేస్తారు. అప్పుడు మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదైనా పని చేయడంలో అడ్డంకులు ఉన్నాయి, అవతల వాడు సాయం చేసో సలహా ఇవ్వచ్చు, పని సాయం చేయవచ్చు, ఏమైనా చేయొచ్చు. అప్పుడు మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఒకళ్ళకి మనం సాయం చేస్తే వాళ్ళు మనకి సాయం చేస్తారు, మనం సక్సెస్ సాధిస్తాం. కానీ ఇది నిజం నిజాయితీగా చేయాలి. మనం మోసం చేసే మోసం చేసే బుద్ధులతోటి, మోసపూరితమైన ఆలోచనలతోటి చేయకుండా నిజాయితీగా చేసామనుకోండి సక్సెస్ వస్తుంది. మోసపూరితమైన ఆలోచనలతోటి మోసం చేద్దాం ఆలోచన చేస్తే నష్టం మనకు జరుగుతుంది, వాళ్ళకి ఎలాగో మనం నష్టం చేద్దాం అనుకున్నా మనకు కూడా నష్టం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఆనందం ఉంది, వెంటనే వచ్చేయాలని కోరుకోకూడదు. ఆలస్యమైన మెల్లిగా step by step step by step ఆనందం వచ్చిందనుకోండి, ఈ ఆనందంతో ఏంటంటే భవిష్యత్తులో పెద్ద విజయాల్ని సాధించడానికి మనకి మంచి బలంగా చేకూరుతుందన్నమాట. ఆనందంగా ఉంటేనే కదా ఏదైనా పనులు సక్సెస్ చేయగలుగుతాము. అందుకని ఈ ఆనందంగా ఉండాలంటే పెద్ద పెద్ద సమస్యల్ని కూడాను చిన్న సమస్యలుగా భావించి కాదు నా వల్ల కాదు అనుకోకుండా నా వల్ల అవుతుంది, నేను చేయగలను, నేను సక్సెస్ సాధించగలను మనోధైర్యంతో మనోబలంతో మన మీద మన నమ్మకంతో చేసామనుకోండి గ్యారంటీ సక్సెస్ సాధిస్తాం. చిన్న చిన్న బహుమతులు కన్నాను అంటే చిన్న చిన్న సక్సెస్లు కన్నా పెద్ద సక్సెస్ అవ్వడం కోసం ఓర్పుగాను నేర్పుగాను చాలా రోజు కొంచెం వేచి, ఒక్కొక్కసారి చాలా టైం పడుతుంది, వేచి ఉండాలి. ఉన్నాం అనుకోండి సక్సెస్ సాధించగలుగుతాం. లేదు తొందరపడిపోయి దొరికిన చిన్నదానికి ఆనందపడిపోయి ఆ పని అక్కడికి ఆపేసాం అనుకోండి, అసలైన విజయం పెద్ద విజయం అంతా చేజార్చుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట.
నమ్మకము, బలము, మన లక్ష్యం గట్టిగా పట్టు, ఈ మూడు పట్టుకున్నాం అనుకోండి, సక్సెస్ మన వెంటే ఉంటుంది. ఒకవేళ మన మీద మనకు నమ్మకం లేదు నమ్మకం లేదు అయ్యో డౌట్ డౌట్లో మన మెదడు కూడా మన ఏం చేస్తుంది, మన డౌట్లోనే ఉంచేస్తుంది. అయ్యే నీకేం కాదు నువ్వు వెళ్ళని గట్టిగా చెప్పదు. ఎందుకంటే మన మనసు ఎలా చెప్తుందో మన మెదడు అలా వింటుంది. మనం అందుకని మన ముందు ఏంటంటే మన మీద మనకి నమ్మకం, నిజా నిజాయితీగా ఉండడము, మన లక్ష్యము, ఇవన్నీ కూడా ముందు మనం సిద్ధం చేసుకున్నాం అనుకోండి, సిద్ధం చేసి ఏదైనా పని ప్రారంభించామనుకోండి, సక్సెస్ తొందర తొందరగా వస్తుంది, బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది, విజయవంతం, చాలా పెద్ద విజయవంతమైనది వస్తుంది మనకి. ఒక్కోసారి కొన్నిట్లని ఫెయిల్ అవుతాం, సక్సెస్ సాధించలేం. అంత మాత్రం ఫెయిల్ అయిపోయాం అనుకోకూడదు. అదొక మనకి మంచి అనుభవం నేర్పిన పాఠంలాగా తీసుకొని చెప్పాను కదా, అందులో మనం ఎందుకు ఫెయిల్ అయ్యామో ముందు చాలా ఫెయిల్ అయిపోయింది విచారిస్తూ కూర్చొని ఎందులో ఫెయిల్ అయ్యామో, ఎలా ఫెయిల్ అయ్యామో, మనం చేసిన తప్పేంటి, మనం మళ్ళీ ఎందుకు చే ఎందుకు ఇలా చేసాము అన్నీ ఆలోచించుకొని మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయకుండా మళ్ళీ మళ్ళీ ఆ పని అదే పని అదే ఏదైతే ఏ ప్రాజెక్టు తీసుకుందో ఫెయిల్ అయితే అదే ప్రాజెక్ట్ని రెట్టింపు ఉత్సాహంతో చెయ్యండి. నాది ఇదే అయింది కాబట్టి నేను ఇంకా ఇంకా ముందుకి అందరికైనా నెంబర్ వన్లో ఉండాలని చెప్పి అనుకొని రెట్టింపు ఉత్సాహంతో మొదలుపెట్టండి. సక్సెస్ మీదే అవుతుంది. మీ తప్పు మీరు తెలుసుకున్నప్పుడు ఒకళ్ళు చెప్పిన దానికన్నా మన తప్పు మనం తెలుసుకుంటే తొందరగా గ్రహించగలిగితే తప్పును తొందరగా దిద్దుకునే అవకాశం ఉంటుంది. ఒకళ్ళు చెప్పింది మనకు అర్థం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, లేదా కొంతమంది గిట్టగా మన మీద లేనిపోయిన ఆరోపణలు చేయొచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ కాదు ముఖ్యం, మన మీద మనకి నమ్మకం కావాలి, మన ఆలోచన, మన దీక్ష, మన పట్టుదల మనకు ఉండాలి. ఏదైనా విషయం కూడా ఎప్పటికీ మనం నేర్చుకునేటట్టు ఉండాలి, కానీ చూడొచ్చులే వస్తుందిలే అని దేంట్లో ఉండకూడదు. ఎప్పటికైనా మనం నేర్చుకునే దిశలోనే ఉండాలి. కొంతమంది ఏంటంటే మనకేమీ లేదు ఏమీ లేదనుకుంటారు. ఏమీ లేదని కదండి, మనకు ఉన్న దాంట్లో చాలా బాగా ఉన్నాం కదా అని కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఇదేంటంటే మనకి మనసు పాజిటివ్గా ఉంటుంది, మనలో ఉన్న వినయాన్ని పెంచుతుంది. లేదు మనకి లేదు లేదనుకుంటే ఆ నెగిటివ్గా ఆలోచించిన సేపు మనకి ఏమీ ఉండదు, మనసు స్థిమితం ఉండదు, చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకని పాజిటివ్గా ఆలోచించి ఉన్నదాంతో తృప్తి పడితే గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతాం ఎందులో అయినా సరే. కొంతమంది చాలా తెలివిగా ఉన్నాం అనుకుంటాం, మా నాకున్నంత తెలివితేటలు ఎవరికీ లేవనుకోండి, కానీ మనలో ఉన్న భావోద్వేగం కూడా మనం అర్థం చేసుకుందుకు ప్రయత్నం చేయాలి. ఆ పక్క వాళ్ళదో, మనదో, ఎదుర్కొన్న వాళ్ళదో, మనకు తెలిసిన వాళ్ళదో, వాళ్ళ భావోద్వేగాలు పరీక్షిస్తూ మనది కూడా మనం చూసుకుంటూ బేరీజ్ వేసుకోవాలి, మనలో ఎంత ఉంది వాళ్ళలో ఎంత ఉంది అని. అంటే అలా ఆలోచించుకున్నాం అనుకోండి, కోపంగా అలా భావోద్వేగాలు అంచనా వేసామనుకోండి, కోపం బాగా వచ్చిందనుకోండి, మనకి ఆలోచించిన ఆలోచించేందుకు శక్తి సహనం వస్తాయి. లేదంటే కోపంలో ఏం మాట్లాడతామో ఏం చేస్తామో మనకు తెలియదు. కాబట్టి అంచ మందు మనలో భావోద్వేగన పక్క వాళ్ళ దాంట్లోని అవతల మనల్ని ఎవరో అంటున్న వాళ్ళని అన్నీ అంచనా వేసి కొంచెం శాంతం ఓర్పుగా ఉండి ఆలోచించామనుకోండి, విజయం మంది తథ్యం, తప్పదు, విజయం మనకే వస్తుంది. తర్వాత రోజువారీ అలవాట్లు, మన రోజు ఉన్న అలవాట్లు అన్నమాట. మనం తీసుకునే నిర్ణయాలు కానీ, మనం చేసే పనులు కానీ, మన ఆలోచనలు కానీ మన విజయాన్ని తీర్మానిస్తాయి. విజయం వస్తుందా రాదా మన తెలిసిపోతుంది కదా. ఏదైనా కూడా సా మనకి అది అయ్యే పని ఆ చెట్టు ఆకులే చెప్తాయి అన్నట్టు ఏదైనా పని మొదలెట్టాను కానీ సక్సెస్ అయిందంటే step by step step by step తెలిసిపోయి క్లియర్ అయిపోతూ ఉంటే అబ్బా ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, మనసు ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందో. అందుకని మనకు ముందే తెలిసిపోతుంది మన ఆలోచనలు కానీ, మన మాటలు కానీ, మనం చేసే పనులు కానీ, రోజువారీ కానీ, దాన్ని బట్టే మనం ఎందులోనైనా సక్సెస్ సాధించగలమా సాధించలేమా అని తెలిసిపోతుంది. తర్వాత ఎప్పుడు నేను చెప్తాను కదండి, ఓ ప్లానింగ్ ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి లైఫ్కి. ఉంటే ఎందులో అయినా కూడా మనం దృఢంగా ఉండగలుగుతాం, మనం ఏ పనిలో అయినా సాధన సాధించగలుగుతాం. ఎంత కష్టమైన పని అయినా కూడా, ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నా బయటికి రాగలుగుతాం, ఎంత కష్టమైన పని అయినా మనం సాధించగలుగుతాం. తర్వాత ఈ పుస్తకాలు చదవడం చాలా మంచి గొప్ప అలవాటు. ఎందుకు అని అడగచ్చు. పుస్తకాలు చదువుతున్న మనలో ఎన్నో ఆలోచనలు పెరుగు మెరుగవుతుంటాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త పనులు చేయడానికి మనకి ఎంతో తోడ్పడుతూ ఉంటాయి అన్నమాట. పుస్తకాలు చదవడం ఏంటంటే మన జీవితాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం, పక్క వాళ్ళ జీవితాన్ని కూడా అర్థం చేసుకోగలుగుతాం. అది ఏమన్నా సమస్యలు ఉంటే ఎలా పరిష్కరించాలో తెలుసుకుంటాం, సంతోషాలు ఉంటే ఎలా పాలు పంచుకోవాలో తెలుసుకుంటాం. ఇవన్నీ పుస్తకాలు చదివితే చాలా అంటే చాలా నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి కంపల్సరీగా పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనందరికీ ఉన్న బ్యాడ్ హ్యాబిట్, ఇలా పని మొదలెడతామా, బా ఈ పని అయిపోతే బాగుండు, ఈ పని అయిపోతే బాగుండు, ఈ పని అయిపోతే తొందర ఎక్కువ. అలా కాదండి, ఈ ఓర్పు సహనం ఉంటేనే, దీక్షగా చేస్తేనే ఎదురైనా. కొన్ని కొన్ని పనులు చెప్పాను కదా వెంటనే అయిపోతాయి, కొన్ని కొన్ని పనులు రోజులు పట్టచ్చు, నెలలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు. అలానే ఆ పనిని మధ్యలో వదిలేయకండి, ఎందుకు రాలేదు అని పట్టుదలతో చెయ్యండి, గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతాం. వెంటనే ఇప్పుడు మనం ఒక పని చేస్తాము, సక్సెస్ అయిందని మనం అనుకుంటాం, అంటే దాని నుంచి ఎక్కువ ఫలితాన్ని కూడా మనం వెంటనే ఆశించకూడదు. చూడాలి, వెయిట్ అండ్ సీ. కొన్నాళ్ళు వెయిట్ చేసి చూసి చూసి అప్పుడు ఆ ఫలితాన్ని మనం ఆశించాలి. అంతేగాని ముందే మనము ఈ పని మొదటి నుంచి దానిలో ఇప్పుడు ఏదైనా ఒక వర్క్ చేస్తున్నాము, చేస్తూ ఉంటేను అక్కడి నుంచి నాకు యాభై వేలు వస్తే బాగుండు, ఈ పాతిక వేలు వస్తే బాగుండు, ఇలా ఊహించకండి. ముందు పని ఏమిటో ఆ పని చేయడం మొదలెట్టండి. ఆ క్రమంలోని ఆ పనిలోని మార్పు వల్ల మీకు రావాల్సిన ఫలితం మీకు వస్తుంది. ఎప్పుడప్పుడు క్రమంగా కొంచెం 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 కొంచెంగా టైం తీసుకుంటుంది. కొంతమందికి వెంటనే రావచ్చు, దానికి ఏం సమస్య లేదు. కానీ మనం కష్టపడ్డాం, నిజాయితీగా మనం ఉన్నాము, మనం కష్టపడ్డాం అంటే మన కష్టానికి ఫలితం ఎప్పుడూ దొరుకుతుందండి.
కాబట్టి మనం దీనికి ఏంటంటే ఇవన్నీ కావాలంటే మనకి ఏ మార్గం సరి అయిందో ఎంచుకోవాలి. ఎవరో వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు కదండి. మన బాడీకి మన ఇంట్లో ఏదైనా బిజినెస్ పెట్టాలి, మన చేతిలో ఉన్న స్తోమత బట్టి పెట్టాలి. ఎవడో పెద్ద షోరూమ్ పెట్టమంటే మనం పెట్టగలమా? చిన్న షాప్ పెట్టుకుంటాం. ఎదిగిన తర్వాత ఇంకొకటి స్టెప్ బై స్టెప్ తర్వాత ఏం చేస్తుంది, ముందైతే ఏం చేస్తాం, ఎంతగా పెట్టగలమో అంతే పెడతాము. కాబట్టి మనం ఏదైనా ఏ పని చెయ్యాలన్నా, ఏం చెయ్యాలన్నా, ఓ బిజినెస్ పెట్టాలన్నా, ఒక పని చెయ్యాలన్నా మనం ఎలా చేయగలమో అలా చెయ్యాలి. ఏదో పక్క వాళ్ళు చేస్తున్నారు, ఎదురుకుండా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు ఎప్పుడు చేయకండి. మనం ఏది చేయగలమో, మనకెంత మన బాడీకి కానీ మన జేబుకి కానీ ఎంత వెయిట్ భరించగలమో అంతే చేయడం నేర్చుకుంటే సక్సెస్ వస్తుంది. ఇలా మనసుని మనం ఎప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలండి. ఎప్పుడూ కూడాను మన మనసుని ఎంత ప్రిపేర్ చేసుకుంటామో మనం అంత సక్సెస్ సాధించగలుగుతాం. లేదు మనం ఎక్కడక్కడే వదిలేసి ఎలాగెలాగైనో లేదు ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు పనులు మొదలెట్టేసి ఆ పనులు సగంలో ఆపేసి మరో పని మొదలెట్టి అది సగంలో ఆపేస్తే ఎప్పుడు ఎందులోని సక్సెస్ సాధించడం. ఏదైనా పని మొదలెట్టాలంటే మనకి చేయగలమా లేదా, మన వల్ల అవుతుందా లేదా, ఫస్ట్ మన మీద మన నమ్మకం ఉంచుకోవాలి. మన మీద మన కాన్ఫిడెన్స్ ఉంచుకొని ఈ పని వల్ల మనకు లాభం ఉందా లేదా అంటే అంతా కష్టపడ్డాక ఈ పని ఫెయిల్ అయినా అక్కర్లేదు అనుకున్న బాధ అనిపిస్తుంది. లాభం కూడా ఆలోచించుకోవాలి. ఇలా లాభం ఉందా లేదా ఆలోచించుకొని మన పనిని మనం సక్సెస్గా చేయడానికి రోజువారీ ఒక మన మనసుకి మనం హెచ్చరిక చేసుకోవాలి. మనం చెయ్యగలము, ఇవాళ ఈ పని ఒక నియమం పెట్టుకోవాలి, ఒక టైం పెట్టుకోవాలి. ఈ టైం నుంచి ఈ టైం దాకా ఈ పని చెయ్యాలి, ఇంతలో ఈ ఈ పని అయిపోవాలి. అలా పెట్టుకున్నాం అనుకోండి గ్రాండ్ సక్సెస్ మందే అన్నమాట. చూసారా, ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. ఏ పనైనా పెద్దవాళ్ళం కూడానండి, ఇప్పుడు ఏదో పని ఉంటుంది, ఏదో చేద్దాం అనుకుంటాం, ఒక రచన చేద్దాం అనుకుంటూ ఉంటాం, పెన్ను పేపరు పట్టుకుంటాం. ఆ రోజు మూడ్ బాగుండదు, రాదు, కొంచెంసేపు వదిలేయండి, రాస్తారు, నచ్చదు, డిలీట్ చేసేయండి, మళ్ళీ రాయండి, మళ్ళీ రాయండి, మళ్ళీ రాయండి. అది వచ్చేదాకా రాయడం నేర్చుకోండి ఆ రచనని. అంతేగాని ఇంట్రెస్ట్ ఉంటేను, అంతేగాని ఒకసారి రాశాను, రెండుసార్లు రాశాను, రాయి బాగాలేదని చెప్పి పడిస్తే మరి ఎప్పటికీ లైఫ్లో పైకి ఎదగలవు. ఓర్పు, ఓర్పు, ఓపిక, దీక్ష, పట్టుదల అన్నీ మనకుంటే గ్యారంటీగా పైకి ఎదగలుగుతాం. ఇవండి మనం లైఫ్లోని చేయ సక్సెస్ అవ్వాలి అంటే ఎవరివైనా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, కుర్రవాళ్ళు అని కాదు, పిల్లల దగ్గర నుంచి తొంభై ఏళ్ళ ముసలివాళ్ళ దాకాను సక్సెస్ అవ్వాలంటే ఈ కొన్ని కొన్ని సూత్రాలు పాటించామనుకోండి గ్యారంటీ సక్సెస్ అవుతాం. లేదు లే ఎలా పడితే అలా చేసుకుంటామంటే పడ్డ కష్టానికి ఫలితం ఉండదు. ఎందుకు ఎలా పడితే అలా చేయడం, చేసేది ప్లాన్డ్గా ఇలాగ మన మీద మన నమ్మకం, విశ్వాసం, పట్టుదల, దీక్ష ఇవన్నీ పెట్టుకొని మొదలెడితే ఎందులో అయినా సక్సెస్ సాధించగలుగుతాం.
మంచి ఆలోచన. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, మనం సంతోషంగా ఉండాలంటే అద్భుతమైన తెలివితేటలు అవసరం లేదండి. భవిష్యత్తు గురించి కానీ గతం గురించి కానీ ఆలోచించకుండా ఇప్పుడు జరుగుతున్న దాన్ని సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఓకేనా అండి? ఈ వీడియో అంతా మీరు సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఏం చేయాలో ఎలా చేయాలో చెప్పాను కదా మనందరం పాటించడానికి. అలాగే మంచి మాట ఎలా ఉంది, మంచి ఆలోచన ఎలా ఉంది, వీడియోలో మొత్తం నేను చెప్పిన సక్సెస్ సక్సెస్గా ఉండడానికి చెప్పిన టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.